హలో గాయ్స్, పిల్లలకైతే చిన్నప్పటి నుంచి ప్రతి మంచి పనులు అయితే అలవాటు చేయాలని నా ఫీలింగ్. అది ఆడపిల్లలైనా మగపిల్లలైనా. ఇంకా మా కొంతమంది అయితే చెప్తే చేస్తారు, కొంతమంది చెప్పినా చేయరు. కానీ మా వాడైతే వెరైటీ అనమాట, చెప్పకుండా చూసి నేర్చుకుంటాడు అనమాట. నేనైతే ఫ్రైడే సాటర్డే అప్పుడు ఓపిక ఉన్నప్పుడు లక్ష్మీ అష్టోత్తరం కానీ సహస్రనామాలు కానీ చదువుకుంటూ ఉండేదాన్ని. ఇంకా అదైతే గుర్తు తెచ్చుకొని వాడు నేను ఈవినింగ్ దీపం ముట్టించేటప్పుడు అయితే ఆ బుక్ తీసుకుని వచ్చి ఇంకా కూర్చుండి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చదువుతూ ఉన్నాడు అనమాట. నేను వీడియో తీస్తూ ఉంటే నవ్వుతూ ఉన్నాడు. ఇలాంటి విషయంలో మాత్రం నాకు మా వాడిని చూసి చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఫోర్ డేస్ తర్వాత అయితే మా ఆయన అయితే డ్యూటీకి వచ్చారు. ఇంకా బయట షూ ఇప్పుకుంటేనే ఇంకా మీ మమ్మీకి కాల్ చేసి నువ్వైతే మీ ఇంటికి వెళ్ళిపో అనేసి ఒక మాట అనేసారు. నేను ఆ మాట వినేసి నేనేమన్నాను, ఎందుకు అలా అంటున్నావు అని చెప్పేసి అయితే ఫుల్ షాక్ అయ్యాను. ఇంకా ఆయన చెప్పిన మాట వినైతే నిజంగానే గుండె బద్దలైపోయింది. ఏంటి అంటే ఇంకా ఫోర్ డేస్ తర్వాత వచ్చింది నైట్ నైన్ ఓ క్లాక్. ఇంకా మళ్ళీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాకే డ్యూటీ ఉంది, నేను ఇంటికి వేరే డ్యూటీ అయితే వెళ్తున్నాను, ఫైవ్ డేస్ వరకు రాను, ఇంకా నీకైతే ఓపిక అవ్వట్లేదు కదా, నువ్వు మీ ఇంటికి అయితే వెళ్ళిపో, మీ అమ్మని పిలుస్తాను అని చెప్పేసి చెప్తే ఇంకా నాకు ఏడుపు ఒకటే ఫుల్ తక్కువ, ఇంకా ఫుల్ ఏడ్చేసాను. ఇంకా నన్ను కూల్ చేయడానికి ఐస్ క్రీమ్, ఫలుదా, బిర్యానీ అయితే మండే కావడంతో నేనైతే వెజిటబుల్ రైస్ తినేసాను. తండ్రి కొడుకులు అయితే బిర్యానీ తినేసారు. ఇంకా నెక్స్ట్ వీడియోలో.